హాయ్ అండి, welcome to Na Chinni Lokam. ఇక ఈరోజైతే ఒక మంచి ప్లాంట్ గురించి తెలుసుకుందాము. అట్లాగే మన ఇంట్లో తప్పకుండా ఉండవలసిన మొక్క ఇది, మనందరికీ తెలిసిందే తమలపాకు మొక్క. ఇక ఈ ప్లాంట్ వచ్చేసి నేను నర్సరీ మేళాలో తెచ్చుకున్నాను. ఇంకా రీపాట్ చేయడం కుదరలేదు కాబట్టి అట్లానే ఒక కుండీలో పెట్టేసి ఉంచాను. ఇక ఈరోజు రీపాట్ చేసుకుంటూ దీని గురించిన వివరాలు అయితే మీకు షేర్ చేస్తున్నాను. అట్లాగే ఇంతకుముందే నా దగ్గర ఒక ప్లాంట్ కూడా ఉండేది. అది కాస్త ఎక్కువ ఎండలో ఉంది కాబట్టి ఎండాకాలంలో అది నిండుకుంది. ఇక ఈ ప్లాంట్ అయితే చాలా యూజ్ ఉంటుంది కాబట్టి, అంతేకాకుండా మనం బాల్కనీలో పెంచుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఇంకా మంచిగా అందంగా కనిపిస్తుంది. ఇక మంచి ఆక్సిజన్ ప్లాంట్, ఇంకా మంచి పాజిటివ్ ఎనర్జీ కూడా ఉంటుంది కాబట్టి ఈ ప్లాంట్ని అయితే ఈరోజు ఇట్లా పెంచుకోవాలని డిసైడ్ చేసుకున్నాను. ఇక మరి ఇది మంచిగా పెరగాలంటే కూడా ఏం చేయాలో కూడా చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. అట్లాగే ఇక్కడ సాయిల్ మిక్స్ వచ్చేసి నేను అన్ని నార్మల్ సాయిల్ మిక్సే తీసుకున్నాను. ఇంకా మనం ఇంట్లో పూజకు వాడిన గార్డెన్లోని పువ్వులన్నీ కూడా దీనికి రీపాట్ చేయడానికైతే యూజ్ చేద్దామని. ఇంకా మరి దీనికి బుషిగా రావాలి, మంచిగా అల్లుకొని రావాలి అని అంటే ఒక స్టిక్ తయారు చేద్దామని అయితే ఇట్లా చేస్తున్నా ఇప్పుడు. ఒకవేళ మీకు తమలపాకు మొక్క ఉంది, ఇట్లాంటి స్టిక్ లేదు అనుకుంటే కనుక మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక దీనికని ఇంట్లో మనకు ఇట్లా క్లాత్వి ఉంటాయి కదా సంచులు అవి, అట్లాంటిదైతే ఒకటి కట్ చేశాను. కట్ చేసి ఇంకా ఒకటి మాప్ ఉంటుంది కదా, మాప్ స్టిక్, అది పాడైపోయినాయి అన్నీ నేను గార్డెన్లో యూజ్ చేస్తూ ఉంటాను. ఇట్లా ఒకటి ఉంది, దీనికి ఇంకా ఈ క్లాత్ అంతా చుట్టేసాను. ఈ తట్టు సంచి అంటారు, దీన్ని చుట్టేసి ఇంకా దానికి పైన హోల్ ఉంటుంది కదా, దాంట్లోంచి ఒక మనం గార్డెన్లో వాడే నులకతాడు ఉంటుంది కదా, దానికి ముడి వేసి ఆ హోల్లో నుంచి ఇంకా ఇది మళ్ళీ ఎందుకంటే ఊడిపోకుండా ఉండడానికని అట్లా హోల్లో నుంచి తీసి ఇట్లా గట్టిగా స్టిక్ చుట్టూ కూడా గట్టిగా చుట్టేసాను. ఇట్లా మనకైతే బయట నర్సరీ మేళాల్లో కానివ్వండి, బయట నర్సరీల్లో కూడా ఈ స్టిక్తో పాటే అమ్మేస్తూ ఉంటారు తమలపాకు మొక్కని. ఎందుకంటే ఇది మంచిగా అల్లుకుంటూ చక్కగా పెరుగుతుంది. అందు గురించి అనేసి ఈ స్టిక్ అయితే మనం యూజ్ చేయాలి. అంటే ఒకవేళ లేదు అంటే పర్వాలేదు, కాకపోతే దానికి మంచిగా అల్లుకోవడానికైతే ఇట్లాంటి నులక తాడు అవి సపోర్ట్ ఇస్తే బాగా ఉంటుంది, చక్కగా అల్లుకుంటుంది. ఇంకా దీనికి మళ్ళీ ఇదంతా కంప్లీట్ అయిపోయాక కొద్దిగా దారం అయితే చుట్టేసాను. దారం కూడా నేను ఈ హోల్లో నుంచే తీసి అది ఊడిపోకుండా కొద్దిగా ఇట్లా మంచిగా గట్టిగా ఉంటుందని కట్టేశాను. ఇక ఇది పెట్టడానికి ఇంకొక రీజన్ కూడా ఉంటుంది. ఎందుకంటే తమలపాకు మొక్క ఎప్పుడు ఎండలో పెరగదు, దానికి కాస్త చల్లదనమైన అనువైన ప్లేస్ కావాలి కాబట్టి ఇంకా ఇది చల్లగా ఉంటుంది కదా నులక తాడు అంటే, అందు గురించి అని మెయిన్ రీజన్ అయితే అదే. ఇది అల్లుకోవడం ఒకటి అయితే ఇది చల్లదనం కావాలి కాబట్టి ఇంకా ఇది సపోర్ట్ ఇస్తే చక్కగా పెరుగుతుంది.
ఇంకా మనం ఇంట్లో కూడా అప్పుడప్పుడు తినడానికి, అట్లాగే పూజలు అప్పుడు మనం పూజలకు వాడుకొని ఒక్కొక్క తమలపాకును తినడానికి కూడా ఇవి చాలా మంచి మనకు ఆరోగ్యం పరంగా కూడా. ఇంకా ఇక్కడ నేను పాట్లో అయితే ముందుగా డ్రైనేజ్ హోల్స్ అన్నీ కూడా పెట్టేశాను చక్కగా. ఇంకా వాటిపైన ఏవో ఒకటైతే పెట్టేసేయాలి హోల్స్ పైన, ఎందుకంటే డ్రైనేజీ సిస్టమ్ ఎప్పుడైనా కూడా కరెక్ట్గా ఉండేలాగా చూసుకోవాలి. ఇంకా ఇక్కడ సాయిల్ మిక్స్ చూడండి, దీంట్లో అయితే కొద్దిగా ఇసుక, ఇంకా లైట్గా కోకోపీట్ కలిపాను. ఎందుకంటే అసలు కోకోపీట్ వాడడం చాలా వరకు మానేశాను, ఇసుకే వాడుతున్నాను. కానీ దీనికి కొద్దిగా చల్లదనం కావాలి ఈ ప్లాంట్కి కాబట్టి చాలా కొద్దిగానే కలిపాను. ఇంకా ఇది నేను ఫ్రూట్ ప్లాంట్స్కు చేసుకున్న సాయిల్ మిక్స్ కాబట్టి ఇందులో అన్నీ కూడా బొగ్గులు బూడిద కలుపుతాను, అందుకోసము దీంట్లో కూడా వచ్చేసాయి. ఇక నేను కామన్గా ఎప్పుడు చెప్పే విధానమే ఏంటంటే ముందుగా కొద్దిగా మట్టి వేసి తర్వాత దీంట్లో ఎండుటాకులు కానీ ఎండిన పువ్వులు, పచ్చి పూలు ఏదున్నా పర్వాలేదు, అవన్నీ ఇందులోకి వేసేయాలి. ఇక ఇప్పుడైతే మన గార్డెన్లో వచ్చిన పువ్వులు ఇప్పుడైతే నేను మొత్తం దీంట్లో వేసేది ఎక్కువగా అయితే పువ్వులతోటే కంపోస్ట్ అంతా చేస్తున్నాను. ఇంకా అప్పుడప్పుడు చెమ్మేలి పూలు, కనకంబరాలు అల్లుతాను అని చెప్తాను కదా, అవన్నీ కూడా ఇందులో ఉన్నాయి. ఇక ఇప్పుడైతే దేవుడికి అంటే గుడికి వెళ్ళినప్పుడు మన మాల ఇచ్చారు పంతులు గారు, అదంతా కూడా ఇందులో వేస్తున్నాను. ఇక మీకు స్పెషల్గా ఈ గన్నేరు పూల మాల చూపిస్తున్నాను, ఎందుకంటే చాలా అపోహలు వచ్చాయని ఈ మధ్యలోనే ఒక వీడియో షేర్ చేశాను కదా, ఇంకా అది కూడా చాలామంది చూసారండి, అందరికీ కూడా చాలా thanks. ఇంకా మనం ఇవన్నీ కూడా, ఎందుకంటే ఇంత పెద్ద మాలని మరి వెంకటేశ్వర స్వామికి అర్పించారు ఎవరో, మంచిగా మాల కట్టి తీసుకొని వచ్చి, అంటే మనం వాడుతున్నాము అని దాని అర్థమే కదా, ఇది మంచిది, ఈ పువ్వులు దేవుడికి చాలా మంచివి, దీనివల్ల ఎట్లాంటి పాయిజన్ లేదు అని నాకైతే అనిపించింది. అది షేర్ చేశాను. ఇంకా ఎవరో కూడా మాల ఇచ్చారు కాబట్టి ఇవన్నీ కూడా చూపిస్తున్నా. ఇంకా తులసి మాల ఇవన్నీ దీంట్లోనే వేస్తున్నాను. ఇక ఇవైతే లోటస్ పూలు ఉంటాయి కదా, అవన్నీ కూడా ఎప్పుడైనా నేను చాలా వరకు మనం పూజించే మొక్కల్లోనే ఎక్కువగా వేస్తూ ఉంటాను. మరీ ముఖ్యంగా వచ్చేసి తులసి, ఇక్కడ తులసి చెట్టు కుండీ ఉంది కదా, ఎక్కువగా అయితే దాంట్లోనే వేస్తూ ఉంటాను ఇట్లాంటి లోటస్ పూలు మరీ ముఖ్యంగా. ఇక ఈ మధ్యలో రీపాట్ చేసిన ఈ ప్లాంట్ వచ్చేసి బ్రహ్మకమలం. ఇది కూడా నేను పైన టెర్రస్ పైన నుండి తెచ్చి ఇట్లా బాల్కనీలో పెట్టేసుకున్నాను. ఎందుకంటే అన్ని పూజకు సంబంధించిన చెట్లన్నీ ఆక్సిజన్ ప్లాంట్స్ ఒక్క దగ్గర పెట్టుకోవాలనిపించింది. ఇక ఇక్కడ పాట్లో అయితే ముందుగానే ఈ స్టిక్ పెట్టేశాను, ఎందుకంటే ఇది కిందికి ఉంటేనే గ్రిప్ ఉంటుంది కదా, అందుకోసమని ఇట్లా ముందుగా పెట్టేశాను. అసలైతే ఫస్ట్ మట్టి పువ్వులు వేశాక నాకు ఆలోచన వచ్చింది, అవును ఇది పైకి అయిపోతే మళ్ళీ ఊగుతుంది కదా, అట్లా గాలి వీచినప్పుడు పడిపోతుంది అనే ఉద్దేశంతో ఇట్లా పెట్టేసుకొని, ఇక ఇప్పుడు మట్టి వేయడానికంటే ముందు ఈ మొక్కనైతే కిందికి ఉన్న మట్టిని కొద్దిగా తొలగించాను, మరీ ఎక్కువగా కూడా తొలగించలే, ఎందుకంటే ముందే తమలపాకు మొక్క చాలా డెలికేట్గా ఉంటుంది, ఇక దాన్ని డిస్టర్బ్ చేయడం ఎందుకు అని లైట్గా ఈ మట్టి తీసేసి ఇంకా ఇందులోకైతే పెట్టేస్తున్నాను.
ఇక ఇప్పుడు ఇట్లా పెట్టి దీనికైతే సపోర్టు మంచిగా ఉంటుంది అనిపించింది, అల్లుకుంటుందేమో మరి చూడాలి ఈసారి ఎట్లా వస్తుంది అని. మళ్ళీ నేను ఎప్పుడు ఇది మంచిగా నాటుకొని చక్కగా పెరిగిందనుకోండి షేర్ చేస్తూనే ఉంటాను. ఇక దీంట్లోకి ఈ మట్టి మిశ్రమాన్ని అంతా కూడా వేసేస్తే అప్పుడు ఇది చక్కగా గ్రిప్ అయితే ఉంటుంది. ఇట్లా మనం ఒక్కొక్క మొక్కని ఒక్కొక్క రకంగా ఎట్లా పెంచుకోవాలి అన్నది కూడా మనకు నేను కూడా యూట్యూబ్ వీడియోస్లో చాలా వరకు చూసి ఈ స్టిక్ తయారు చేశాను. ఇంకా ఇప్పుడైతే మనకు చాలా వరకు కూడా అన్ని విషయాలు మన యూట్యూబ్ వీడియోలో చాలామంది షేర్ చేస్తూ ఉంటున్నారు కాబట్టి ఇవన్నీ చూసి మనం నేర్చుకొని చేయొచ్చు. ఇక ఇప్పుడైతే గ్రిప్ కోసం అని ఇట్లా పెట్టేశాను. మరీ కూడా ఒకవేళ కొద్ది రోజుల వరకు కొంచెం దారం కట్టినా సరిపోతుంది. ఇక ఇప్పుడైతే ఈ మొక్క మంచిగా నాటుకొని కొద్దిగా ఎదిగే వరకు అయితే ఎట్లాంటి పోషకాలు కంపోస్టు ఇవ్వవలసిన అవసరం లేదు. ఇప్పుడు కూడా మట్టి నేను చాలా తక్కువగానే వేశాను. మళ్ళీ ఎప్పుడైనా మట్టి మనం మిశ్రమం కలుపుకుంటాం కదా, అప్పుడు కొద్దిగా తీసి మళ్ళీ వేస్తాను. ఇప్పుడైతే ఉన్న దాంతోటే నేను ఈ మొక్క అయితే నాటేసుకున్నాను కాబట్టి కొద్దిగా హాఫ్ మాత్రమే ఉంది. ఇక చాలామంది అయితే చెప్తూ ఉంటారు మనం నెగిటివ్ ఎనర్జీని తొలగించి పాజిటివ్ ఎనర్జీని కలిగిస్తుంది అని. ఇట్లాంటి వాటిని మొక్కలను అయితే మనం పెంచుకోవాలి, ఎందుకంటే మనకు ముఖ్యంగా పూజలప్పుడు చాలా యూజ్ అవుతుంది కదా. ఇక ఎప్పుడైనా నేను చెప్పే విధానం ఏంటి అంటే కొత్తగా సాయిల్ మిక్స్ చేసినప్పుడైతే మెంతులు కానీ పాలకూర ఇట్లాంటివి అయితే వేస్తూ ఉంటాను. ఇట్లాంటి వాటిల్లో మెంతులు వేసుకున్నాం అనుకోండి చాలా చక్కగా వస్తాయి. ఎందుకంటే మెంతులు ఎప్పుడైనా మనం ఒక్కసారి మట్టి యూజ్ చేసామంటే మళ్ళీ అయితే చక్కగా అంటే మంచిగా మొలకెత్తవు నాకు తెలిసినంత వరకు. అందుకని కొత్త సాయిల్ మిక్స్లో ఎప్పుడైనా మెంతులు వేసుకున్నాక మళ్ళీ మనం పాలకూర అట్లాంటివి పెట్టుకున్నా పర్వాలేదు. ఇక మనం ఒక్క కంటైనర్ని చిన్న చిన్న ఇట్లా బాల్కనీలో కూడా ఇన్ని రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. అంటే ఒక 2-3 రకాల క్రాప్ని కూడా పెంచుకోవచ్చు చాలా ఈజీగా. ఇక తమలపాకు ఆకులు కూడా డైలీ ఒకటైతే తినాలి అని చెప్తున్నారు, మంచి కాల్షియం కదా. ముందు రోజుల్లో అయితే ట్యాబ్లెట్స్ అవి ఇవి తినకుండా ఈ తమలపాకు ఆకులని సున్నం రాసుకొని తినేవాళ్ళు, ఎందుకంటే మంచిగా కాల్షియం అందుతుందని. ఇట్లా చిన్న చిన్నవి పాటిస్తే తప్పులేదనిపిస్తుంది. ఎందుకంటే మనం ఎవరో ఏది తెలియని వాళ్ళు చెప్పినవి మాత్రం నమ్మొద్దు. అంటే నేను చెప్పినా సరే మంచిగా తెలిసిన వాళ్ళది ఏదైనా వీడియో చూసి అప్పుడు కూడా మీరు తినడానికి ట్రై చేయండి. ఇక ఈరోజైతే వీడియో ఇదేనండి. కొత్తగా నా ఛానల్ చూసే వాళ్ళైతే కనుక నా